హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదివరకు కొమ్మ తీసుకొచ్చి చేశాను కదా మందార మొక్క. ఇదిగో మొగ్గలట్టు బాగా వస్తున్నాయి. ఇగో మొగ్గలు అంటే కుండీ ఏమో బాగా చిన్నదైపోయింది, మొక్క ఏ ఎదుగుతలేదేమో, మొగ్గ వస్తుంది కానీ ఈ ఫ్లవరింగ్ రావట్లేదు. ఇదిగోండి దీనికి అయితే ఇదిగోండి కొమ్మ వచ్చింది, మొగ్గ కరెక్ట్గా పూస్తుంది అనే టైంలో కటింగ్ అయిపోయి పొద్దున్న వస్తే ఇదిగో కింద రాలిపోయి ఉంది. మరి నైట్ టైం ఏది ఏది కట్ చేసేస్తుందో ఏంటో మరి రాలిపోయింది, మొగ్గ రాలిపోయింది. ఇదే కదండి మొత్తం గార్డెన్లోనే మొత్తం మొగ్గలు అయితే రాలిపోతున్నాయి. మరి నైట్ టైము కనబడుతుంది చెయ్య, నైట్ టైం మరి ఏదన్నా పురుగు కట్ చేసేస్తుంది ఏంటో తెలియదు. ఓన్లీ మొగ్గలే అండి. ఇదిగోండి ఈ ఫ్లవర్ చూసారా ఎలా అయిపోయిందో. పొద్దున్న ఇడుతుంది అనేప్పటికీ ఆ రేకలు లేవు. మరి ఏదన్నా పురుగు ఏదైనా తినేస్తుందో లేకపోతే ఉడతలు కానీ తొండలు కానీ ఏం చేస్తున్నాయో తెలియదు. ఇంకో ఫ్లవర్ ఉంటుంది, ఇంకోటి అలాగే చేసింది అండి. మొత్తం మొత్తం మా గార్డెన్లో అయితే ఇదిగోండి ఏమంటుంది మొగ్గ ఉంది, పైన రేకలు లేవండి, చుట్టూ రేకలు, ఇది రేకలు లేవు చూసారా. మరి ఏమవుతుందో తెలియదు. ఇదిగోండి ఈ మందార మొక్క ఉండాలి, ఇదిగోండి దీనికి కూడా మొగ్గ ఉండాలి, దీనికి మొగ్గ లేదు. మరి నైట్ టైం వచ్చి చూడాలి, నైట్ టైం ఏం చేస్తుంది ఏంటో అన్నది. నేనైతే ఇదిగోండి ఈరోజు రిపోర్టింగ్ చేస్తున్నాను. మట్టి అవుతాను. ఇదిగోండి లీడ్స్ మొత్తం మొక్కలు మూడో నాలుగో ఉన్నాయండి రిపోర్టింగ్ చేయవలసినవి. అయితే నేను కోకో పిట్ కలుపుకుంటున్నాను ఇందులోనే మట్టి అంతే. ఇందులో కొద్దిగా ఈ జిగురు మట్టి కూడా ఉంది, అంతకుముందు కలిపింది ఉంది, కలపలేనిది ఉంది. యాప్ చెక్క యాప్ చెక్క ఇప్పుడు ఆల్రెడీ ఏరు ఒకవేళ నీరు అవుట్పుటింగ్ నీరు అటు బయటికి రాకుండా ఉండి ఏరు బాగా మెత్తగా అయిపోయింది అనుకో మట్టి అడుగున ఏరు ఏమైనా కుళ్ళుతూ ఉంటే ఆ కుళ్ళి పురుగట్టు పట్టకుండా ఉంటుందండి ఈ యాప్ యాప్ చెక్క వలన. యాప్ చెక్క ఏరుకి బలం. ఎప్సమ్ సాల్ట్ అయితే చెప్పాను కదా ఆల్రెడీ ప్రతి వీడియోలో పెడుతున్నాను, మొక్కలు గ్రీనరీగా ఉంటే మొక్కలు బాగుంటాయని. కానీ పోతే బోన్ మిల్ బోన్ మిల్ గురించి వీడియో చేస్తాను చెప్తున్నా ప్రతి ఇప్పుడు ఈ మధ్య తెచ్చాను అని బోన్ మిల్ కలుపుతున్నాను. అయితే మందార మొక్కలు మళ్ళీ ఇందులో పెడుతున్నాను. తర్వాత కొన్ని రోజుల తర్వాత పెద్ద పాటలు పెడతాను, మళ్ళీ రిపోర్టింగ్ చేస్తాను రెండోసారి. ఇంకా కొద్దిగా ఇదిగోండి ఇలాగ నొక్కుని ప్రెస్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, రీపాటింగ్ అయితే చేసుకున్నానండి. ఇవ్వండి ఇప్పుడు నీళ్ళు అయితే పోస్తున్నాను. నీళ్ళు పోసి మొక్క మొక్క అయితే ఇవ్వండి ఇలాగ రిపోర్టింగ్ చేసుకున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేది సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Please subscribe friends.